ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ నా గొప్ప ప్రారంభం నేను పడుకోబెడతాగా లేవండి జ్యూస్ తాగుతురు గాని ఇప్పటి ఆరు తాగాను ఇంకా నా వల్ల కాదు అలా అనకండి భోజనం లేదుగా నీరస వస్తుంది పట్టండి అయ్యో వద్దండి వద్దండి అండి అండి అన్నానండి అనే ఉంటానండి ఈ బాంబులు తాకిడికి ఎవరితో ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లేదండి బాబు మీ మాటలు కూడా తేడా వచ్చింది అదే అండి బాంబింగ్ ఎఫెక్ట్ అండి మూతి పగిలి నాలుగు ఖర్చుకున్నాను ఇంకెవరు ఆయనంటే దేవుడు దేవుడు సరే పట్టండి పై పైనుంచి కిందకి ఎర్తవుతుంటే వణకుండా ఎలా ఉంటాను నాకు అసలే సహనం తక్కువ సారీ సారీ అండి సారీ అండి ఇంత దానికి సారీ ఎందుకండి సారీ మార్చుకుని వస్తాను ఉండండి ఆ ఏంటండి ఏమైంది నా ఎదురుగా బట్టలు మార్చుకోవద్దు నేను తట్టుకోలేను ఏ సిగ్గుగా ఉందా లేదు భయంగా ఉంది భయపడ్డా ఎందుకు నేను అందంగానే ఉంటానుగా అందుకే భయపడేది అయ్యా భయం ఎందుకు నేనేం పరాయిదాన్ని కానుగా మీరు ఎలా ప్రొసీడ్ అయిపోతే మా గురువు గారికి నేను అన్యాయం చేయాల్సి వస్తుందండి గురువా గురువు ఎవరు అదేనండి డాక్టర్ గారు ఈ కట్లు పేరు నన్ను స్టార్ట్ తిప్పి కూడా చూడతున్నారండి మీరు సైడ్కి వెళ్ళి మార్చుకోండి లేకపోతే నేను ఎమోషన్ అయిపోతాను అదా మీ భయం అయితే ఉండండి థ్యాంక్స్ అమ్మాయ్యా ఈ గంటకి గండం గట్టెక్కింది నాయనా ఇలాంటి టైప్ సీల్ ఉన్నాయని తెలిస్తే నేను సత్యన వచ్చి ఉండేవాడిని కాదు పరిస్థితులు ఇలాగే కొనసాగితే నేను కాలు జారటం ఖాయం దేవుడు కాలు దారటం ఖాయం చిన్న పిల్లల్లో ఏంటి అర్పులు కాసే పోర్చుకోండి అవే తగ్గిపోతాయి దేవుడు కేకలో ఛాచి ఉందండి ఓరి నాయనో ఆ దరిద్రుడు ఝాన్సీని చూసి టెంప్టే అటెంప్టేమైనా చేసేస్తున్నాడేమో ఏంటి ఝాన్సీ ఏమైంది మాయని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతున్నారండి ఎవరో ఏమో తెలియదు కాపాడండి ఓరి నాయనో వారసాలకు ముందే జాన్సీ నా వైఫ్ అని ఫిక్స్ అయిపోతే సడన్ గా హస్బెండ్ అయిపోయి దాని బెడ్ ఎక్కేద్దామని చూస్తున్నావురా నేనింత సీరియస్ గా కొడుతుంటే వీడు కామెడీ లెక్కనవుతుండేంది వీడి ఏడిపోయి ఇలా లాఫింగ్ టైప్ లో ఉంటుందేమో ఇంకో రెండు రౌండ్కోబాద్ మీరు కూడా వచ్చి తల్లియండి రాడు ఎందుకు ఏడవకుండా నవ్వుతున్నాడో నాకు ఇప్పుడు అర్థమైంది ఎందుకు టల్ల పరుపు మందార బ్యాండేజ్ చుట్టూంటే దెబ్బలాదవుతుంది సంగతి అదే రే కట్లు మొత్తం ఇప్పి కొట్టు రాట్లు మాత్రం ఇప్పదు ఏ लोपट बटल लेवा ट्रायल गुड़ा ले, ले दो एम पर ले मैं मगाली में क्या मगा इप्पन रा पत्तो पत्तो बाबे कटले पत्तो कटले पत्तो रा बाबा कटले पत्तो ये तो दी रक्षित दर्जार ना रक्षित दर्जार बाबा यानी बदो बदो नाटक पे कर साबा बदो बावा ये तू ट्राई यो किने लागोत रेडी रे नाटक पे चल रहा गर्मी 갔다व रे बदो अबका रे अबका C'est ah

புத்தனை నిన్ను మోసం చేసిన వీడి కాదు వారు అడుగుతా వింటమ్మా ఎంత కాలం నీ కొమ్మగుడు నీ ఉన్నారు ఉన్నారనుకుని తెగ మురిసిపోయారు కానీ మీరు కట్టుకున్నది పంచుకున్నది ఒకే ఒక మొగుణ్ణి వారే వీరు బాబు ఆవిడ మీకేమవుతుంది ఆవిడ మా ఆవిడే ఆడ ఆడుదామా ఆడు నిన్న రకలేడి ఈ సీన్ లో ఇక మన పని అయిపోయింది ఇప్పుడు వన్ డే మ్యాచ్ మొదలవుతుంది టాస్ వేసుకుని ఎవరు బౌలింగ్ చేయాలో ఎవరు బ్యాటింగ్ చేయాలో కొల్ల డిసైడ్ చేసుకుంటారు మనం గ్యాలరీలో కూర్చుని మ్యాచ్ చూద్దాం పద ఎందుకు ఇంత మోసం చేశారు ఎందుకు ఇంత ద్రోహం చేశారు నేను ఎవరిని మోసం చేయలేదు ఎవరికి ద్రోహం చేయలేదు పాపం విధి ఆడిన వింత నాటకంలో ఆర్టిస్ట్ అయి ఉంటాడు చెప్పండి ఒక పెళ్లి చేసుకుని నన్నెందుకు రెండో పెళ్లి చేసుకున్నారు మీకు భార్యగా నేను సరిపోలేదా ఆవేశపడకుండా నేను చెప్పేది వినండి నువ్వు చనిపోయావనుకుని అందరూ కలిసి నాకు బలవంతంగా పెళ్లి చేశారు ఆ విషయం నాకెందుకు చెప్పలేదు పెళ్ళైందంటే నేను చేసుకోనా చేకొడతానా నిజం దాచి పెళ్లి చేశారని నాకు మన పెళ్ళైన తర్వాత తెలిసింది అప్పుడైనా మీరు చెప్పాలిగా ఎందుకు చెప్పలేదు చెప్తే నువ్వు మిమ్మల్ని వదిలేస్తానని భయపడి చెప్పలేదా నన్ను వాడుకునే ఛాన్స్ మిస్ అవుతుందని చెప్పలేదు డాక్టర్ రబేష్ కొంతకాలం ఆగి చెప్తే చచ్చినట్టు పడుంటారు ఎంత చక్క ఇద్దరితో సంసారం చేయొచ్చని ఆశపడ్డారా అది కాదు అర్చన నువ్వైనా నన్ను అర్థం చేసుకో చచ్చిపోయాను అనుకుని నన్ను చేసుకున్నారు అంటే మీ మనసులో నాకు స్థానం లేదు నా మీద మీకు ప్రేమ లేదు అదే మాట అర్చన ఎస్ నా మీద ప్రేమే ఉంటే పెళ్లి చేసుకుందామనే ఆలోచన మీకు వచ్చి ఉండేది కాదు మరో పెళ్లి చేసుకోరు నేను చెప్పేది విను నన్ను ముట్టుకోకండి ఏ రోజైతే తన మెళ్ళో తాళి కట్టారో ఆ రోజే మన బంధం దిగిపోయింది ఆ రోజే మీ అర్చన నిజంగా చచ్చిపోయింది ఉండండి తనతోనే ఉండండి తన్నే భార్యం చేసుకోండి నాకు కావాల్సింది సీల చెడిన మగాడు కాదు సీలో ఉన్న మొగుడు బంగారం లాంటి మా సిఐ గారి కాపురాల్ని నాశనం చేశారు వచ్చే సినిమాలో హీరోగా పుట్టి మీ ఇద్దరి అంతు చూస్తాను ఖబర్దార్ అర్చనా பண்ணி மா நீதி மொகுடிக்கு ரெண்டோ பெசு நீ அல்லடிக்கு போக நீசி ஏன் தப்பா ஷிதங்க தப்பே நே கண்ணொக்கரா கரா தக்கு மொடு ஆடத மொகு அவசம் மகாடிக்கு பண்ண அவசரம் இங்கோ மொகனே அது தகித்தா மகாடிக்கு கொப்பலு ஊரு படாடா வாழ் தினே உப்பு காரை மே திட்டு வாழ் ஒன் ரத்தமே மாதிஸ்தான் அது காதம்மா మొగుడు వదిలేసిన ఆడదాన్ని నీచంగా చూస్తారు చొలగిన చేస్తారు పెళ్ళాన్ని నదిలేసిన మొగుడిని గౌరవించి హారతలు పడతారా అతను నిన్ను వదిలేయాలనుకోవడం లేదు నిన్నే కావాలనుకుంటున్నాడు అతను కావాలనుకుంటున్నది భార్యని కాదు ఆడదాన్ని అంటే దూరం చేసుకుంటావా లేకపోతే దగ్గరే ఆత్మాభిమానం చంపుకొని కాపురం చేయమంటావా మూడు ముళ్ళు ఏడు అడుగులు నాలుగు గోడలు ఇవే ఆడదానికి హద్దులని పడుడమంటావా దాని పక్కన రాత్రి నా పక్కన రాత్రి పడుకునే మనిషిని నా మొగుడని అనుకోమంటావా నేను సతినా సవతినా ఏ అర్థం చెప్పుకొని ఏ హోదా పరా ఆడదానికి దక్కిన వాడు నా మొగుడు కాదు అంటే ఆ ముగుడిని వద్దనుకుంటాను విడాకులు తీసుకుంటాను ఏమిటది లాయర్ నోటీసులు లాయర్ నోటీసులు ఎవరు పంపారు నీ కోడళ్ళు దేనికి వాళ్ళకి విడాకులు కావాలంట నువ్వు ఇందుగా బాధపడతావు సిగ్గు ఇగ్గు లేకుండా విడాకుల కోసం కోర్టుకెక్కినందుకు వాళ్ళు బాధపడాలి నీలాంటి మంచి మొగుండి దూరం చేసుకుంటున్నందుకు వాళ్ళు ఆడవాలి లేని వాళ్ళు వాళ్ళకే అంత పట్టుదల రోషం ఉన్నప్పుడు మీసం ఉన్న మగాడివి నీకెంత ఉండాలరా వాళ్ళకి నువ్వు ఒక్కర్లేనప్పుడు నీకు వాళ్ళు అక్కర్లేదు ఇంతకాలం నువ్వు చెప్పింది నేను విన్నాను ఇప్పుడు నేను చెప్పింది నువ్వు విన్నాను ముగ్గుండి వదిలేసిన వాళ్ళకి ముగ్గురు తొక్కలేము కానీ పెళ్ళాం వదిలేసిన ముగ్గురు లక్ష మంది దొరుకుతారు నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అప్పుడు కానీ జనం నేల మీద పోయారు ఊహించుకుని పనిచేసింది వాళ్ళ నువ్వు వాళ్ళని మరిచిపోలేక జీవితాంతం నరకాలు పిస్తుంటే చూసి ఆనందించాలని వాళ్ళ ప్రయాణం నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఆ కుక్కలు చెప్పుతో కొట్టినట్టు అవుతుంది అంటే ప్రతీకారం కోసం పెళ్లి చేసుకోమంటావా లేకపోతే ఇంకా వాళ్ళకి ముగుండని వాళ్ళ పట్టుకొని పట్టుకుని కుళ్ళి ఏడుస్తావా ఒక్కసారి చేసిన తప్పకే నరకం అనుభవిస్తుంది మళ్ళీ జీవితంలో అటువంటి పొరపాటు చేయి పోనీ చెయ్యి పొరపాటు చేయి కొత్తలు వాడు చేసుకో ఇదిగో నాలాగా తాగుడు అలవాటు చేసుకో బాధల్ని బాధ్యతల్ని మర్చిపో పెళ్ళాలు వదిలేసే మొగుడని అవమానం పడే కంటే గౌరవంగా తాగుబోతనిపించుకో అలాగే అలా తండ్రిగా ఆనందిస్తాను తీసుకో ఏంట ఏంటి ఆ లుక్లు తాగొచ్చా నేను తాగలేదే మీరే తాగించారు తేగేదాకా తెచ్చారు తాగేదాకా తీసుకొచ్చారు నాకు విడాకులు ఇస్తారు నాది పెళ్ళ బాట ఆడినంతసేపు ఆడి మధ్యలో మిడిల్ డ్రాప్ చేయడాన్ని అసలు నేను మీకు ఏం ద్రోహం చేశాను నువ్వు తిరిగి రాగానే ఆన్ ద స్పాట్ ఫస్ట్ నైట్ క్యాన్సిల్ చేసుకుని నీ దగ్గర పరిగెత్తు రావడవా ఇంకో మగవాడు ఎవడైనా అయితే అలా వచ్చేస్తాడా చెప్పరు చెప్పరు చాలెంజ్ నువ్వు అనుకుని పిచ్చి వెదవలా తయారయ్యాను కళ్ళు పూసుకుంటే కళ్ళలోకి వస్తున్నావని కంటికి నిద్ర లేకుండా కడుపుకి తిండి లేకుండా గడిపారు చచ్చి నీ వద్దాం అనుకున్నాను కానీ నా కన్న తల్లిని మర్చిపోలేక తాగుడికి అలవాటు పడ్డ మా నాన్న నా జీవితం నా నీ జీవితం కాకూడదురా భార్యలోని లోటు ఏంటో నేను చవి చూశాను మళ్ళీ పెళ్లి చేసుకోరాని బలవంతం చేస్తే చచ్చి కన్న తండ్రిని ఏడిపించలేక బతికి దీన్ని పెళ్లి చేసుకున్నానే తప్ప దీని రంగు పొంగు చూసి వెరెత్తి కాదు అది పాపవా ఏమే ఈ ఏటి మేటి సౌత్ ఇండియన్ పతివ్రత ఈ సంగతి ఏంటి సెకండ్ హ్యాండ్ మొగుడు దొరికాడి షేక్ అయిపోతున్నావా ఇంతకు ముందు నేను ఎప్పుడైనా తాగానా నేను తాకానా కామం కళ్ళకెక్కి నీతో మంచం ఎక్కానా మజా చేశాను పెళ్ళైన తర్వాత కూడా నిన్ను పతిబ్రతలా బతకిచ్చాను కదే నేనే దుర్మార్గుణ్ణి అయితే ఆడదాని అవసరంతో ఏడ్చేవాడిని అయితే ఎప్పుడో ఎప్పుడో నిన్ను చెడిపోయేదాకా చెడగొట్టేవాడిని కానీ ఎందుకు అలా చేయలేదు ఎందుకు నీకు తప్పలేదు భార్యగా అర్చనే నాలో బతికుంది కా నిజం చెప్పలేదు నిజం చెప్పలేదు అని చెప్పుకోవచ్చు మేకలోకి ఎంచుకుంటున్నాను ఎందుకు చెప్పలేదో తెలుసా నా కూతుర్ని ఎవరు చేసుకోవడం లేదు రెండో పెళ్ళంటే వద్దంటుంది అని మీ బాబు మా బాబు దగ్గరకు వచ్చి ఏడిస్తే నాకు అబద్ధం చెప్పి నీకు దాడి కట్టించరే ఇరవై ఏళ్ళుగా కనీ పెంచిన నీ అబ్బే నీకు నిజం చెప్పినప్పుడు నేనెందుకు చెప్పాలి అది బతికొచ్చిన తర్వాత మా వాళ్ళు నీకు నిజం చెప్పలేదని తెలిసింది అప్పుడు నాకు ఇదివరకే పెళ్ళైంది చచ్చిందనుకున్న నా పెళ్ళని తిరిగి వచ్చిందని నీకు చెప్తే గుండె పగిలి చేస్తావని నీకు చెప్పలేదే నువ్వంటే నా ఆల్ ఇండియా పతివ్రత తొమ్మిది నెలల లంకలో ఉండొచ్చిన చేతిని అగ్నింప్రవేశం చేయమన్నాడా ఎవడో వెదవ కూత కుడిని కడుపుతో ఉన్న తన పెళ్ళాడిని అడవిలోకి పంపించాడు అదే రావుడు నీ ఫేవరెట్ కాడ్ నువ్వు అడ్రస్ లేకుండా ఇరవై ఐదు నెలలు ఎక్కడికో పోతే ఎక్కడున్నావు ఏం చేశావు ఎవరితో ఉన్నావు అని అడిగాడా లేదు అనుమానించాడా లేదు భార్య అంటే ప్రేమ భార్య అంటే నమ్మకం అంటే మొగ్గుడి ఆ రాముడి దేవుణ్ణి చేసి గుళ్ళో కూర్చోబెడితే నన్ను రాయించేసి రోడ్డు మీదకిసిరాస్తావు పేరుకు పెళ్ళమే కానీ నిన్ను అమ్మకన్నా ఎక్కువగా ప్రేమించానే నువ్వు కనీసం ఆ బిడ్డకిచ్చే విలువ కూడా ఇవ్వలేదు కదే తల్లి ఇద్దరు భార్యలకి న్యాయం ఎలా చేయాలో తెలియక కుమిలిపోయా మీ ఇద్దరికి నిజం తెలిస్తే ఏమైపోతారో అని భయపడ్డాను మీ కంట్లో నీళ్లు రాకూడదని మీరిద్దరూ ఏడాల్సిన ఏడుపు నేనే ఇంత చేస్తే మీరు నాకు విడాకులు ఇస్తారా అసలు మీరిద్దరూ పొజిషన్లోకి రండి నన్ను వద్దని మీరిద్దరూ వదిలేస్తే వచ్చి మీ కాల మీద పడతారనుకున్నారా అవును నన్ను వద్దనుకున్నప్పుడు నేను కట్టిన మంగళ సూత్రాలు మాత్రం ఎందుకు సేఫ్టీగా వాటిని అలాగే ఉంచుకుని మాజీ బారులుగా హ్యాపీగా బతుకుదాం అనుకుంటున్నారా నీకు ఆ ఛాన్స్ ఇవ్వదు తాళి ఉన్న పెళ్ళాలుగా కాదు తాళి తెగిన భార్య మొగుడు చచ్చిన మెదవల్లా మీరు తెల్ల చీరలు కట్టుకునేట్టు చేస్తారు విడాకులు ఇవ్వకుండా మిమ్మల్ని విడాకులు చేస్తాను జీవితాంతం కుళ్ళి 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 ఏడ్చేలా చేస్తాను బాయ్ మీరు బతకాలి నిండు నూరేళ్ళు సుఖంగా జీవించాలి మీద ప్రేమ లేక కాదు మీరంటే ఏంటో తెలియక కాదు నా వల్ల మీకు ఛాన్సీకి అన్యాయం జరగకూడదు నేను మిమ్మల్ని అనుమానించాను అవమానించాను మీకు దూరం కావాలనుకున్నాను విడాకులు కోరుకున్నాను నేను మీకు భార్యనయ్యాను మీ బిడ్డకు తల్లినయ్యాను కొంతైనా మీతో జీవితాన్ని తృప్తిగా అనుభవించాను కానీ ఝాన్సీ ఒక్క పసుపుతాడు తప్ప భార్యగా ఏమీ పొందలేదు భార్యగా మీ జీవితంలో తనకి చోటు వండి లేదక్క అలా చేస్తే నువ్వు భర్తనే కాదు బాబుకి తండ్రిని కూడా దూరం చేసింది దాని ఆయన మనస్ఫూర్తిగా ఇష్టపడి చేసుకుంది నిన్ను ప్రేమించింది నిన్ను ఆయన మనసులో నీకు తప్ప నాకు స్థానం లేదు నువ్వు బలవంతంగా నన్ను భార్యని చేసినా మనిషిని సొంతం చేసుకోగలను కానీ మనసుని పంచుకోలేను ఆ భార్య స్థానం ఎప్పటికీ నీదే ఒకరి మీద ఇంత ప్రేమను పెట్టుకొని ఒకరి గురించి ఒకరు ఆలోచించి మీ జీవితాలని పాడు చేసుకోకండి అక్క కలిసి కలిసిమెలిసి అతను సుఖపెట్టి మీరు సుఖంగా ఉండండి నాకు భార్య అచ్చినే కానీ ఝాన్సీ కాలేదు అవునా ఆయన ఎప్పటికీ శ్రీరామచంద్రుడిలాగేనే ఉండాలి ఆ రాముడికి సీత మరి నీ బతుకు నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను నా గురించి ఆలోచించకుండా మీరిద్దరూ సుఖంగా సంతోషంగా ఉండండి ఈ రోజు నుంచి ఆవిడే మీ ఆవిడ